హత్య కేసు జరిగింది.
క్యాండిల్ దూరంగా పెట్టుకోనా?
ఇన్ని సంవత్సరాలు అవుతోంది.
ప్రత్యూష హత్య కేసులో ఆమెని నేరుగా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకున్నారు పోలీసు వాళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకున్నారు.
క్యాండిల్ దూరంగా పెట్టుకో, మైక్ దగ్గర పెట్టద్దు.
వాళ్ళు తీసుకొని పోయిన తర్వాత ఆమె పైన ఉండే దుస్తులు కానీ ప్రతీది తీసేసి వేరే వేసి ఆ తర్వాత ప్రశ్నకి అన్ని పెట్టారు. ఇక్కడ మొట్టమొదటి తప్పు ఏమిటంటే పోలీస్ వ్యవస్థ తప్పు. మొత్తం ఇప్పుడు చూడు, ఈ అమ్మాయి విషయం ఉన్నారు,
పోలీస్ డిపార్ట్మెంట్ మారాలి ఫస్ట్.
ఈ అమ్మాయి విషయం అన్నారు, ఆత్మహత్య అన్నారు. ఆ దెబ్బలు చూస్తే ఆత్మహత్య అనుకుంటారా? వాళ్ళు ఆత్మహత్యలు ఎందుకు రాశారు అంటే ముందుగానే ప్రతీది పోలీసులకి అర్థమైపోతుంది, తెలిసిపోతుందండి. వాళ్ళు దానికి అనుకూలంగా మార్చుకుంటారు. అసలు మామూలుగా మన రాజ్యాంగంలో చెప్తుంది, పౌర వ్యవస్థకి అందరూ సేవకులు, పోలీసులు కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనల్ని సేవకులుగా చేసుకుంటున్నారు. ఈ యొక్క విధానం మారాలి. సుప్రీంకోర్టు కూడా సరే దగ్గర సుమోటోగా తీసుకున్నాను, ఏం చర్య తీసుకునిందండి? ఎందుకు గట్టిగా నువ్వు నీకనే ఒక టీం నుంచి పెట్టుకోవు, నీ టీం ద్వారా అడిగి పరీక్ష చేయించి అక్కడ వివరాలు తీసుకుని సులభంగా తెలుస్తుంది కదా. నువ్వు ఎవరికో చెప్తావు, వాళ్ళు ఇంకొకరికో చెప్తారు, వాళ్ళు ఇంకొకరికో చెప్తారు. అంటే 10 చేతులు మారితే అది ఏమైపోతుందంటే మళ్ళీ 10 చేతులు మారి 10 చేతులు మారి మీ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుంది?
నీరు గారిపోతుంది. నిజాలని కప్పేస్తున్నారు.
అందుకని న్యాయస్థానానికి మొట్టమొదటి చెప్పేది ఏమంటే, మీకు కేసు తెలిసి సుమోటోగా తీసుకున్న వెంటనే మీరే ఒక టీంను పంపించి గంటల్లో గంటల్లో పరిశోధన చేసి చక్కగా చేస్తే మరుసటి రోజు తీర్పిచ్చారండి.
ఎందుకు జడ్జిమెంట్ ఇవ్వరు రోజుల్లో?
ఆ విధంగా వస్తే తప్పితే ఈ వ్యవస్థ బాగుపడదు, ఈ వ్యవస్థ అదుపులో కూడా రాదండి.
మార్పు రాదు.
దీని గురించి ఆ సుప్రీంకోర్టు సీజేఐ ఉన్నారే, ఆయన ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ ఆలోచించి లాభం లేదు. సీజేఐ సుమోటోగా తీసుకున్న వెంటనే ఆయన చేసిన విధానమే సరిలేదు పూర్తిగా. అసలు ఆడి దాకా ఎందుకంటే సీజేఐ ఒక ఆర్డర్ ఇస్తాడంటే పట్టుకోరమ్మని, సంవత్సరాన్ని పట్టుకోరారంటే సీజేఐ పట్టించుకోడండి. ఆ విధంగా సుప్రీంకోర్టులో 1 లక్షల కేసులు ఉన్నాయి, అవన్నీ ఎప్పుడు వీళ్ళు చేస్తారు? కాబట్టి ముందు సీజేఐలో మార్పు రావాలా, హైకోర్టు చీఫ్ జస్టిస్లో మార్పు రావాలా, జిల్లా ప్రధాన న్యాయమూర్తిలో మార్పు రావాలా. వీళ్ళ ముగ్గురులో మార్పు అంటూ కానీ వస్తే న్యాయస్థానం బాగుంటుంది, న్యాయ వ్యవస్థ బాగుంటుంది, పోలీస్ వ్యవస్థ బాగుంటుంది. కాబట్టి
వీడు ఏడుకొచ్చి నీ కూతురు నాకు.